ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడే చూస్తున్నారు కదా. కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
మాదన్న దీని చేద్దాం అమ్మారా సగం సైజు
ఒక్కటే ఉండదే ప్రస్తుతానికైతే, ఒక్కటే ఉంది మీ దగ్గర. ఏనా పళ్ళుందా?
వేసింది సైజు కాయలతో.
అన్ని కలిపింది ముర్రలు కాయలతో. ఏం చెప్పినారు కాడి ఒకటి రేటు ఎంత?
ఎనభై అన్న, ఎనభై.
ఎయిటీ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై వేలు చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది గెలంలా చేద్దానికి రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల వస్తుంది, రెండు పక్కల గ్యారంటీ. మరి గిరక బండి కూడా గ్యారంటీ.
గిరక బండికి చూపిస్తారా ఒకవేళ రైతు సోదరులు వస్తే? రైట్.
ఏది చూపిస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం గ్రామం
ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
అసాన్. Nine zero five two five seven one two six seven.
Nine zero five two five seven one two last six seven. Right. కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంది. దీని వెనక భాగ వివరాలు కూడా సేద్యానికి కానివ్వండి, గిరికబండికి కానివ్వండి, మంచి భరోసాని ఇస్తున్నారు. నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.